నమస్తే, welcome to Politikos. మనతో పాటు పసుపు రైతులు, బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందినటువంటి పసుపు రైతులు ఇక్కడ ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, గతంలో పసుపు కష్టాలు ఎలా ఉండేటి, ఇప్పుడు పసుపు బోర్డు వచ్చిన తర్వాత మీకు జరిగే న్యాయం ఏంటిది?
మాకు గతంలో ఇక్కడ నిజామాబాద్కు గంజిలకు తీసుకురావాలంటే అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతుంటే, వర్షం పడ్డా కానీ నానిపోవడం కానీ, మాకు సరైనటువంటి రేటు రాక 2-3 రోజులు అక్కడ ఇక్కడ నిద్ర లేక అన్నం లేక చాలా ఇబ్బందులు పడుతుంటిమి. గతంలో అనేక ప్రభుత్వాలు వచ్చినాయి. కాంగ్రెస్ 45 సంవత్సరాలు పాలించింది, మాకు ఏం చేయలేదు. ఇవాళ అరవింద్ బీజేపీ పార్టీ నుండి తన ఎన్నికల కన్నా ముందు మాకు ఒక ప్రెస్ నోట్ రిలే చేసిండు. ఏమనంటే, నేను గెలితే ఖచ్చితంగా పసుపు బోర్డు తెప్పిస్తా అని చెప్పిండు. కాబట్టి వాగ్దానం చేసినటువంటి వాగ్దానం నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి మొట్టమొదటిసారిగా తెలంగాణలో మరియు నిజామాబాద్లో పులిబిడ్డ అయినటువంటి అరవింద్ గారికి మేము ఖచ్చితంగా కృతజ్ఞత పడతాం. ఎందుకోసమంటే ఇన్ని రోజులు మా కష్టాలను తీర్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన ధర్మపురి అరవింద్ గారు ఒక్కరే. కాబట్టి ఆయనకు మేము ఎల్లవేళ రుణపడతాం. రైతులందరూ ఇలా ఎవరు కూడా ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులు డబ్బులు పెట్టుకొని వచ్చారు సొంతం. ఎవరు పైసలు ఇస్తేనో లేకపోతే వాహనాల్లో రింపుకొస్తేనో రాలేరు. వాళ్ళ సొంతం స్వయం కృషితోనే వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇక్కడ దాకా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కోసం వచ్చిండ్రు, ఆయనకు కృతజ్ఞత తెలపడానికి కోసం వచ్చిండ్రు. కాబట్టి ఇవాళ మేము ఏదైనా రైతులు రుణపడి ఉన్నారంటే ఆయన ధర్మపురి అరవింద్ గారికి రుణపడి ఉన్నాం. ఎందుకోసమంటే ఆయన చేసినటువంటి కృషి ఖచ్చితంగా చెప్పిండు, దాన్ని నెరవేర్చిండు. కాబట్టి ఆయనకు మేము ఘనమైనటువంటి మన స్వాగతం పలుకుతాం ప్రతిసారి.
ఓకే, గతంలో పసుపు రేట్ ఎలా ఉండేది, ఇప్పుడు ఈ పసుపు బోర్డు వచ్చిన తర్వాత మీకు ఎలాంటి లాభాలు జరుగుతాయి, మీకు రేటు పెరుగుతుందా, మీకు పంటలో ఎలాంటి మార్పులు వస్తాయి, ఇక్కడ పసుపు ఏ విధంగా ఇంకా మీరు ఎక్కువ పండించబోతా ఉన్నారు, ఈ పసుపు బోర్డు రావడం వల్ల మీకు జరిగే లాభాలు ఏంటిది?
ఈ పసుపు బోర్డు రావడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఈ పసుపు బోర్డు ఒకటి వచ్చిందంటే అనేది సంబరపడడం కాదు. దీని వెనుక అనేకమైనటువంటి పైసీ బోర్డు కానీ ఇంకా రకరకాలైనటువంటి ప్రొడక్షన్ కోసము సంబంధించినటువంటి రకాలైనటువంటి కొన్ని ఇవి వస్తాయి ప్రాజెక్టులు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ప్రతి విషయంలో పసుపు విషయంలో మాత్రం ఉన్నతమైనటువంటి లాభాలు గడిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇది మాకు మేలే. ఒకప్పుడు గతంలో 3000 నుండి 5000 6000 కంటే ఎక్కువ ఉండకపోతుండే. ఇవాళ 20 నుండి 25 లాస్ట్ 30 దాకా కూడా రావచ్చు భవిష్యత్తులో. కాబట్టి ఖచ్చితంగా మాకు రైతులకు ఇది ఒక విజయం అని అనుకుంటాం.
కాంగ్రెస్ బీఆర్ఎస్ సాధించింది, మరి అరవింద్ సాధించింది కదా, ఎట్లా అనిపిస్తుంది అరవింద్ చేయడం?
మేము గౌరవం చెప్తున్నాం కదా సార్, మేము ఇన్ని రోజులు అసలు మేము అనుకోలేము, కళ్ళలో కూడా అనుకోలేము అరవింద్ గారు ఈ యొక్క పసుపు బోర్డు తీసుకొస్తాడని మేము రైతులం అనుకోలే. గత 30-35 సంవత్సరాల నుంచి పోరాడి పోరాడి అలసిపోయినటువంటి ఈ యొక్క నిజామాబాద్ జిల్లా ప్రజలకు, ఈ నిజామాబాద్ రైతులకు ఇవాళ ఒక ఉన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి చైతన్యం దొరికింది. ఎందుకోసం అంటే ఒక ప్రాజెక్ట్ వచ్చిందంటే ఆ ప్రాజెక్టుకు అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి లాభం చేకూరుస్తుంది. కనుక ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి రైతులు ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరిందనే నేను అనుకుంటున్నాను, సంతోషపడుతున్నాను కూడా.
ఈరోజు దశాబ్దాల కల నెరవేరినటువంటి వైనం.
ఇది కేవలం అరవింద్ అన్న గారి ద్వారానే సాధ్యమైంది. మరి నేను పసుపు బోర్డు తీసుకొస్తా అని చెప్పేసి బాండ్ పేపర్ రాసిచ్చినటువంటి మునగాడు మొగాడు కేవలం అరవింద్ గారు ఒక్కరే. అనడమే కాదు, నరేంద్ర మోదీ గారిని అందరినీ ఒప్పించి ఈరోజు పసుపు బోర్డు తీసుకురావడం జరిగింది. గతంలో పండించిన పంటకు గిట్టుబాటు లేక, ఇక్కడ సదుపాయాలు లేక మేము సాంగ్లీ పోయి మేము అరకాలం సేవ చేసి పండించేటువంటి పంటని సాంగ్లీకి వెళ్ళి అమ్ముకునే వాళ్ళము. ఈరోజు అలాంటి దూర ప్రయాణం లేకుండా ఈరోజు ఇక్కడనే ఈ పసుపు బోర్డు రావడం వల్ల ఇక్కడ అధిక లాభాలు వచ్చేసి దిగుమతి కాకుండా ప్రపంచ దేశాలకు ఎగుమతి అయ్యే విధంగా ఈరోజు అరవింద్ గారు కృషి చేస్తున్నారు. కాబట్టి మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాము, ఆయనకు కృతజ్ఞతలు తెలుస్తూ ఉన్నాము.
జై శ్రీరామ్. ఈరోజు నిజామాబాద్ గడ్డ మీద శ్రీ amit shah గారి చేతుల మీదుగా ఆఫీస్ ఓపెన్ చేయడం ఇది రైతులందరికీ కూడా పండగ వాతావరణం. ఈ పండగ వాతావరణాన్ని తెచ్చినటువంటి ధర్మపురి అరవింద్ అన్న గారికి ఈ ఇందూరు గడ్డ మీద నుంచి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే నరేంద్ర మోడీ గారి ఇచ్చారు, అరవింద్ గారు తెచ్చారు, amit shah గారి అలా ప్రారంభం చేయడం జరుగుతుంది. ఎంతోమంది రైతులు ఈరోజు ఆనందంతో ఉత్సాహంతో ఉరకలేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉంటే, ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ప్రజల్ని చూస్తూ ఉంటే కన్నుల పండుగ ఉంది. ఈ పండగ వాతావరణం దీంతోనే ఆగిపోకుండా ఇంకా మంచి మంచి పథకాలు తెచ్చే విధంగా అరవింద్ అన్న గారు దమ్మున్న నాయకుడు, ఈ నిజామాబాద్ గడ్డకు వన్నె తెచ్చినటువంటి మహానాయకుడు. ఇలాంటి నాయకులు ఉన్నందుకు కూడా చాలా గర్వకారణం. ఇంకా మంచి పథకాలు తెచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆదుకునే విధంగా, ఉపాధి కల్పించే విధంగా, ఇంకా ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ చేసే విధంగా అన్ని మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేమందరం కూడా మేము గర్వపడుతూ కూడా చెప్తున్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
మా సుద్దపల్లి గ్రామం, డిచ్పల్లి మండలం. మాకు బైపాస్ ఇక్కడ యానంపల్లి, సుద్దులం, కోరటిపల్లి అక్కడ బాగా యాక్సిడెంట్ అవుతుండే. సార్ దగ్గరికి మొత్తం ఎమ్మెల్యే దగ్గరికి కాంగ్రెస్ ఉండగా టీఆర్ఎస్ ఉండగా బాగా మంది తిరిగినాం, బాగా మంది యాక్సిడెంట్ అనుకుని చనిపోయింది. ఈ అరవింద్ అన్న ఒక్కపారి కలిసినాం, అన్న గిట్ట కావాలి మాకు బ్రిడ్జి కావాలంటే, బైపాస్ కావాలంటే చేద్దాం చేద్దాం అన్నాడు. సార్తో చెప్పి, మోడీ సార్తో చెప్పిండు. మాకు ఆల్రెడీ శాంక్షన్ అయింది, బ్రిడ్జి శాంక్షన్ అయింది. ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మా రామడుగు కానీ, సుద్దపల్లి కానీ, యా కోటిపల్లి, దుబాక్ బారు అక్కడ లోపల అవుతారు. ఎటు 10, 15, 20 ఊళ్ళ దాకా అవుతారు సార్ మా సుద్దపల్లి నుంచి. బాగా యాక్సిడెంట్ అవుతుంది సార్ అని మేము పెట్టుకుంటే అరవింద్ అన్న చెప్పుకుంటే మాకు బ్రిడ్జి శాంక్షన్ అయింది. సిఎంసి దగ్గర, సుద్దపల్లి సిఎంసి దగ్గర బాగా యాక్సిడెంట్ అయితే బాగా పిల్లలు బాగా చచ్చిపోయారు, పిల్లలు బాగా చచ్చిపోయారు, స్టూడెంట్స్ చచ్చిపోయారు. కాబట్టి మాకు బ్రిడ్జి శాంక్షన్ అయ్యడానికి అరవింద్ అన్నకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. Thanks. జై శ్రీరామ్.
ముందుగా ఇందూరు ప్రజలకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ రోజున మనం పసుపు బోర్డు సాధించడం అంటే అంత ఈజీ మాట కాదు. 40 ఏళ్ళ చిరకాల సమస్య ఉండేది మనకి. పసుపు బోర్డు అనేది మనకు రేటు లేకుండా 8,000 9,000 ఉండేది. ఈ రోజున 10 నుంచి 18,000 వరకు పసుపు అనేది ధర పలకడం జరుగుతుంది. ఇది నిజామాబాద్ మొత్తానికి, నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ప్రతి గ్రామానికి ఇది ఒక మంచి సంబరం లాంటి పని. అలాగే amit shah గారికి, మోదీ గారికి, అరవింద్ అన్న గారికి, దినేష్ అన్న గారికి, మా మండల్ ఇందల్వాయి మండల్ సత్యనారాయణ గారికి, అలాగే అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.